ఆ ముందు జలసం వదిలిపెట్టండి. స్వస్తి పుణ్యాహ వాచన మంత్ర ప్రదక్షిణ మనసోత్సాహ పరిమితిరణ్యం తుభ్యమహం సంప్రదతే నమమ. ఆ ముందు మీద చేపట్టిన వాస్తోస్పదే ప్రతియానే యస్మాన్ స్వావేశామేవో భవానః ప్రతినన్నో దశస్పదన్మే తదుపదే సంచతుష్పదే వాస్తోస్పదే షడ్మయా సగంసదాతే సక్షీమహిర్మయా జాతమత్యా యముదీయతే వర్ణో దివ్యం పాద స్వస్తి విస్తదానః మీ వహ వాస్తోస్పదే విశ్వారూపాన్యావిషన్న వాసుషేవ ఏదినః శుభజో శుభ స్వస్తి నందార సమరక్షణి మహతో
యత్తేమహే సకం సదా తే సక్షీమ హిరణ్మయగాతమత్యా ఆవాక్షేమోదయే స్వస్తి వస్తానః విశ్వారూపాణ్యావిషన్న సఖా సుషేవ ఏతినః మహద్భూతన్మాయసం దేవతానామసర్థమింద సకం సమత్సు బృహద్యుషో నామ వివారోహయమ మహోం చ వాంగిర సంగయంత స్వస్యా ఆత్రేయం మనసార్థాలక్ష్యం స్వస్తి సం బాధే శుభయన్నోస్తు శుభకం శుభం.
ప్రేతపానే శరణం ప్రపద్యే సదిదం బాలే శుభయన్నోస్తు శుభజో శుభ. తెలిసి లేపి కింద పెట్టండి. శుభజో శుభ వరుణాయ నమః. ఆ కొంత లేపి కింద పెట్టండి. యథాస్థానం ప్రవేశయామి. పూర్వోదయ వందన విషయ నిదిష్టాయాం స్మృతో శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం స్వామినః ఏతన్మదీయ ఉద్వాహ విదో నిర్గత ప్రజూహేన మధుపత్యయోజితావల సిద్ధ్యర్థం స్వామినః పాణిగ్రహణాద్యం శ్రీ రామలింగేశ్వర స్వామినః పాణిగ్రహణాద్యం కర్మ కరిష్యే. ఈ కళ్యాణోత్సవంలో భాగంగా ముందుగా స్వామివారికి ఈ కార్యక్రమంలో ఎటువంటి విఘ్నాలు లేకుండా ఉండడానికి ముందుగా గణపతి పూజ పూర్తి చేసుకున్నాము. ఆ తర్వాత అలాగే స్థల శుద్ధి దోషం, మనం ఏదైతే పూజలు ఈ ప్రదేశంలో చేస్తున్నామో ఆ ప్రదేశం అంతా కూడా శుద్ధి అవ్వాలి కాబట్టి పుణ్యవాచన అంటే మూడు జలసలు పెట్టి ఓ జలసంలో వరుణ దేవతని, మరో జలసంలో వాస్తు పురుషుణ్ణి, మరో జలసంలో బ్రహ్మదేవుల వారిని ఆవాహన చేసుకుని అనేక మంత్రాల చేత ఆ జలాన్ని అభిమందన చేసుకుని మనకి ప్రధానం ఏదైతే నాలుగు దిక్కులు ఉన్నాయో ఆ నాలుగు దిక్కులు కూడా శుద్ధి చేసుకుని స్వామివారికి పూజ చేసుకోవడానికి కార్యక్రమాన్ని అడుగు పెట్టాము. అలాగే స్వామివారు ఈ గణపతి పూజ పుణ్యహావ కార్యక్రమం పూర్తి చేసుకుని స్వామివారు కళ్యాణ మండపానికి విచ్చేస్తూ ఉన్నారు. మనం ఎలాగైతే ఒక శుభకార్యం నిమిత్తమో లేదా ఏదన్నా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు మంచి శకునాలు కావాలని ఎలాగైతే కోరుకుంటూ ఉంటామో అలాగే స్వామివారు కళ్యాణ మండపాన్ని విచ్చేస్తున్నప్పుడు ఆయన ఎటువంటి దుశ్శకునాలు తలచకుండా ఉండడానికి, దుస్వప్నాలు తలచకుండా ఉండడానికి కూడా ఋషులందరూ కూడా అనేక మంత్రాల చేత స్వామివారికి కళ్యాణ మండపానికి ఆహ్వానం చేస్తున్నారు. అటువంటి మంత్రాలు కూడా మనం చెబుతుంటాము. నమస్కారం అందరూ కూడా. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. అనుహోమిది శాసనాది మంత్రాన్ వాచయనిది వివాహాచారమేద్య. ఓం అనుహవం పరిహవం పరివాదం పరిక్షపం దుస్వప్నం దురితం తద్విషభ్యో దిశామ్యహం అనుహోతం పరిహోతకం శకునేర్యరసా గుణం మృదస్య సుతమష్ణయా తద్విషభ్యో దిశామ్యహం ఆరాప్తే అగ్నిరస్వారాత్ పరశురస్తు తే నివాతే స్వాభివర్షత స్వస్తి తే స్తు వనస్పతే స్వస్తి మే స్తు వనస్పతే. నమః సకృత్సతే రుద్రాయ నమో రుద్రాయ సకృత్సతే గోష్ఠమసి నమస్తే అస్తు మామాహిగుంసీ శ్రీకసివజ్రో నమస్తే అస్తు మామాహిగుంసీః. ఉజ్ఞాదేవ శకునే సామజాయసి బ్రహ్మపుత్ర ఇవ సమయేషు శంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ ఇది వివాహజాలమేద్య స్వామినః తూష్ణీం పాదో ప్రక్షాళ్య ఆచమ్య. ఆ రాగి గ్లాసులో నీళ్లు తీసుకుని ఉద్ధరణతో చేతిలో నీళ్లు పోసుకుని స్వామివారి పాదాలు కడగండి ఒక్కసారి. తూష్ణీం పాదో ప్రక్షాళ్య, చేతిలో నీళ్లు పోసుకుని స్వామివారి పాదాలు కడగండి. అమ్మ మీరు నీళ్లు పోయండి అమ్మ చేతిలో ఆయనకి. ఆ గ్లాస్ చేతితో పట్టుకుని ఉద్ధరణతో ఆయన చేతిలో నీళ్లు పోసుకుండండి. స్వామినః తూష్ణీం పాదో ప్రక్షాళ్య. ఆ పాత్ర మీరు తీసుకుని ఉద్ధరణతో స్వామివారికి మూడు సార్లు నీళ్లు చూపించి వదిలిపెట్టండి. స్వామినః ఆచమ్య ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః,
శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
కృష్ణ పరబ్రహ్మణే నమో నమః. స్వామినః అయ్యా చెప్పండి, స్వామినః అనేక వైశేషిక సకల సుఖానుభవ సౌభాగ్య పరంపర అభివృద్ధ్యర్థం స్వామినః ధర్మ ప్రజా సంపత్త్యర్థం శ్రియముద్వహే. అంటే స్వామివారి కళ్యాణ మండపానికి వచ్చిన తర్వాత వివాహం ఎందుకు చేసుకుంటున్నారయ్యా అంటే ధర్మ ప్రజ అంటే ధర్మాన్ని ఆచరించడం, అలాగే ప్రజా సంపత్తి పెరగడానికి, అలాగే అభివృద్ధి అంటే సుఖానుభవ సకల సుఖాలు కలగడానికి, సౌభాగ్య పరంపరలు కలగడానికి కూడా స్వామివారి వివాహం చేసుకోవడానికి సంకల్పం చేశారు. ఆ తర్వాత వివాహ బాధంలో స్వామివారి రక్షాబంధన, మీరు రక్షాబంధన ధరించడం, తర్వాత స్వామివారి రక్షాబంధన దానం జరుగుతుంది. ముందుగా రక్షాబంధన పూజ జరుగుతుంది. అమ్మ తొత్తి వెనక జరిగి కూర్చోండి. ఆదవ రక్షణార్థం.